హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ రెసిపీ వచ్చేసి
మరి ఎంతో tasty and healthy beetroot coconut pudding ఎలా చేయాలో చూసేద్దామా. ఈ బీట్రూట్ కోకోనట్ పుడింగ్ కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే వన్ బీట్రూట్, హాఫ్ పచ్చి కొబ్బరి అండి, కొద్దిగా బెల్లము, హాఫ్ టీ స్పూన్ మక్కపిండి, కార్న్ స్టార్చ్ తీసుకున్నానండి. సో ముందుగా కొబ్బరి పచ్చి కొబ్బరిని ఇలా పీసెస్ కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి పాలని ఎక్స్ట్రాక్ట్ చేయాలి. కోకోనట్ మిల్క్ అండి. ఇక్కడ నేను వాటర్ ఏమీ యూజ్ చేయట్లేదు. చూడండి, పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసాం కదా మనం, అందులో నుంచి ఒక క్లాత్ సహాయంతో ఇలా కొబ్బరి పాలని సపరేట్ చేయాలి. చూడండి, ఇక్కడ హాఫ్ పచ్చి కొబ్బరితో నాకు వన్ కప్ కొబ్బరి పాలు వచ్చాయి. అలాగే బీట్రూట్ ముక్కల్ని కూడా అలాగే గ్రైండ్ చేసి బీట్రూట్ జ్యూస్ కూడా సపరేట్ చేయాలండి. Beetroot juice, coconut milk ready అయిపోయాయి కదా. ఇప్పుడు ప్రాసెస్లోకి ఎంటర్ అవుదామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టాలండి. ప్యాన్ హీట్ అయ్యాక కొద్దిగా హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. సో మనం హెల్దీ ప్రాసెస్ కాబట్టి ఇక్కడ హోమ్ మేడ్ గీ యూస్ చేస్తున్నాము. ఇలా నెయ్యి హీట్ అయ్యాక మనం తీసుకున్న వన్ కప్ బీట్రూట్ జ్యూస్ని ప్యాన్లో పోయాలండి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా బీట్రూట్ జ్యూస్ పోసాక ఒక గరిటె సహాయంతో ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఈ బీట్రూట్ మనకి హెల్త్కి చాలా మంచిది, మీకు తెలుసు కదండి. ఇందులో ఫైబర్ ఉంటుంది. అంతేకాకుండా ఇది అనెమిక్ పేషెంట్స్కి, ఎవరికైతే బ్లడ్ రక్తహీనత ఉంటుందో వాళ్ళకి చాలా హెల్దీ ఫుడ్ అండి. సో ఇలా two minutes beetroot juice heat అయ్యాక మనం అందులో వన్ కప్పు పచ్చి కొబ్బరి పాలను కూడా పోయాలి. సో పచ్చి కొబ్బరి పాలు కూడా మన హెల్త్కి చాలా మంచిది అండి. ఇందులో కాల్షియం, మ్యాంగనీస్, ఇంకా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇలా చాలా విటమిన్స్ ఉన్నాయండి. సో ఈ రెండింటి కాంబినేషన్ మన స్టమక్కి కూడా చాలా మంచిది. అలాగే మనం ఇక్కడ చూడండి, ఒక నిమ్మ సైజు బెల్లం కూడా తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను షుగర్ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే బెల్లం కూడా మనకి బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి మనం ఇది ఈరోజు చాలా హెల్దీ పుడింగ్ చేస్తున్నాం కాబట్టి అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాం. చూడండి, పచ్చి కొబ్బరి పాలు, బీట్రూట్ జ్యూస్, కొద్దిగా బెల్లం, అన్ని న్యూట్రిషియస్ ఇంగ్రీడియంట్స్ అండి. సో టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా టూ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇప్పుడు మనం కొద్దిగా జస్ట్ హాఫ్ టీ స్పూన్ మనకి జెల్లీ లాగా రావాలి కాబట్టి అందులో half tea spoon corn starch మక్కపిండి వేసి ఒక టూ మినిట్స్ ఇలా మిక్స్ చేసి చూడండి, ఇలా దగ్గరకు వచ్చింది కదా. ఇలా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలండి. చాలా ఇన్స్టెంట్ గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లో రెడీ అయిపోతుంది. చూడండి, ఒక బౌల్ కి నెయ్యి అప్లై చేసేసి మన పుడింగ్ మిక్చర్ ని అందులోకి ట్రాన్స్ఫర్ చేయాలండి. సో ఇలా ట్రాన్స్ఫర్ చేశాక ఒక మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్ లో, డీప్ ఫ్రిడ్జ్ లో ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పెట్టాలండి. అంతే అండి, మన కోకోనట్ బీట్రూట్ పుడింగ్ రెడీ అయిపోయింది. మనం మెల్లిగా ట్యాప్ చేసుకొని ఇలా ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్తోని మనం ఇలా డెకరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పంకిన్ సీడ్స్ యూస్ చేస్తానండి. అలాగే పచ్చి కొబ్బరి స్లైసెస్ ఇలా థిన్ స్లైసెస్ కట్ చేసి ఇలా చుట్టూ డెకరేట్ చేశానండి. ఇలా డెకరేట్ చేయడం వల్ల చాలా కలర్ఫుల్గా అనిపించి పిల్లలు అట్రాక్ట్ అయి తినేస్తారండి. సో టేస్ట్ అయితే చాలా అల్టిమేట్గా ఉందండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. పిల్లలకే కాదండి, ఎవరైతే డైటింగ్ చేస్తారో పెద్దవాళ్ళకు కూడా ఇది చాలా హెల్తీ రెసిపీ. మనకి స్టమక్ ఫీల్ అయినా ఫీలింగ్ వస్తుందండి ఈ పుడింగ్ తింటే. సో ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటా, నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
And thank you so much for your support. Please do support and keep watching for more recipes. So I'll be back with unique healthy recipes. Thank you.